మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ జన్మదిన వేడుకలు నెల్లూరులో కోలాహలంగా జరిగాయి. పార్టీ నాయకులు కేకులు కట్ చేసి నారాయణకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్టీఆర్ నగర్ వద్ద తెలుగు యువత నాయకుడు కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. టిడిపి కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రక్తదానం చేశారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి నారాయణకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కృష్ణ యాదవ్ డిమాండ్ చేశారు. చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన కళాశాలలో జరుగుతున్న అవినీతిపైన అధికారులు విచారణ చేయాలని కోరారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎన్నికల్లో ఓడితే రాజకీయ సన్యాసం చేస్తానని ప్రకటించి ఇప్పుడు మాట మార్చడం హాస్యాస్పదమని అన్నారు. అనిల్ కారణంగా నెల్లూరులో ఇరవై ఎనిమిది డివిజన్ల వైసీపీ నాయకులు రోడ్డున పడ్డారని విమర్శించారు.
మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా నెల్లూరు నగరంలో డెబ్బై రెండు వేల పైచిలకు ఓట్ల మెజార్టీ ఇచ్చిన ఇచ్చినటువంటి ప్రజల ఆశీస్సులను పురస్కరించుకొని పొంగూరు నారాయణ గారు మంత్రిగా ఈరోజు నెల్లూరు నగరంలో అడుగుపెట్టినటువంటి దినాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలోని పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ఈరోజు పెద్ద ఎత్తున యువత కేక్ కట్ చేసి మెగా రక్తదానాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా అన్నదానం చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా పొంగూరు నారాయణ గారు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక కేసులు పెట్టడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల నుంచి అనవసరమైనటువంటి కాలేజీకి సంబంధించినటువంటి పేపర్ లీకేజ్లను లేకపోతే పేపర్ మాస్ కాపీయింగానో దొరికిన కేసుల్లో పెట్టి నాలుగున్నర సంవత్సరం నానా తంటాలు పెట్టింది నారాయణ గారిని. ఆయన ఈరోజు కష్టపడి నెల్లూరు నగర ఆశీస్సులు పొంది అత్యధిక మెజారిటీతో నెల్లూరు జిల్లాలోనే గెలవడం జరిగింది. అయితే ముందుగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరు నగరంలో ఎవరైతే నారాయణ గారిని ఎన్నికల సమయంలో హెచ్చరించారో ఆ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డిని ఆహ్వానిస్తా ఉన్నాం. నువ్వు మా నారాయణ గారిని అవినీతి పరుడన్నావు, మా నారాయణ గారు పనే చేయలేదన్నావు, నిన్ను ఈరోజు ఆహ్వానిస్తా ఉన్నాం. నువ్వు ఈరోజు నెల్లూరు నగరంలో, ఈరోజు నెల్లూరు నడిబొడ్డులో విఆర్ కళాశాల సెంటర్లో ఇరిగేషన్ కాలువలను ఆక్యుపై చేసుకుని కళాశాలలు నిర్మించున్నావు, నిన్ను వదిలిపెట్టాం. ఈరోజు నువ్వు ఒక వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి, ఒక పార్టీలో ఎమ్మెల్సీగా ఉండి నాన్ పొలిటికల్ అయినటువంటి రెడ్ క్రాస్కి ఏ విధంగా నువ్వు చైర్మన్గా ఉంటావు? ఉండేదానికి లేదు. ఖచ్చితంగా ఈరోజు ఇతని అక్రమ ఆస్తుల మీద, ఇతని అవినీతి మీద, ఇతని ఈరోజు రెడ్ క్రాస్లో చేస్తున్నటువంటి అవినీతి మీద, క్యాన్సర్ హాస్పిటల్లో చేస్తున్నటువంటి అవినీతి మీద, ఇరిగేషన్ కాలువలను ఆక్యుపై చేసుకుని నిర్మించినటువంటి బిల్డింగుల మీద, నీకు ఉండవలసిన స్ట్రెంత్ కంటే ఎక్కువ స్ట్రెంత్ని ఈరోజు నువ్వు మెయింటైన్ చేస్తూ అక్రమ పద్ధతిలో కళాశాలలు నిర్వహిస్తున్నావు. దాని మీద ఈరోజు నీ ఎన్ని కళాశాలలకు అనుమతి ఉంది, ఎన్ని కళాశాలలు నిర్వహిస్తా ఉన్నావు, దాని మీద అన్నిటి మీద నీ మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ని నేను కోరుతా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారు నలభై ఎనిమిది గంటల్లో స్పందించకపోతే అతను ఏ కాలువ మీద అయితే కాలేజీలు కట్టాడో ఆ కాలువల దగ్గర ధర్నాలు చేస్తాం. ఏ ఏదైతే రెడ్ క్రాస్లో అవినీతి ఉందో దాని మీద పోరాటాలు చేస్తాం. అతని అవినీతి మీద, అతని అక్రమాల మీద ఎటువంటి పరిస్థితుల్లో కలెక్టర్ గారు ఎంక్వైరీ వేసి అతని మీద ఎంక్వైరీ చేయించాలని చెప్పేసి తెలుగు యువతగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నారాయణ గారి జోలికొస్తే, నెల్లూరు నగరంలో నారాయణ గారి జోలికొస్తే అనిల్ కుమార్ యాదవ్కు పట్టిన గతే పడుతుంది. అనిల్ కుమార్ యాదవ్ను కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. అతను వైర్లు తెంపినంత ఈజీ అనుకుంటా ఉన్నాడు, కేబుల్ టీవీ కనెక్షన్లు దెబ్బ కొట్టినంత ఈజీ అనుకుంటా ఉన్నాడు. అనిలా, నువ్వు నెల్లూరుకి ఎప్పుడు వస్తావా అని చెప్పేసి తెలుగు యువత ఎదురు చూస్తా ఉంది. నీ రాక కోసం తెలుగు యువత ఎదురు చూస్తా ఉంది. నీ కార్యకర్తల మీద దాడులు జరిగాయని విజయవాడలో నువ్వు మాట్లాడావు, సిగ్గుండాలి నీకు. నెల్లూరు నగరంలో సిగ్గుండాలి నీకు. నెల్లూరు నగరంలో నీ పుణ్యాన అన్యాయం అయిపోయి ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నడి రోడ్డు మీద పడిపోయి ఉన్నారు. ఒక్క కార్యకర్తకైనా పదేళ్లలో నువ్వు న్యాయం చేసావా అని అడుగుతా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈరోజు పెళ్ళాం బిడ్డలతో రోడ్ల మీద పడే పరిస్థితి నెల్లూరు నగరంలో వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? నీ వల్లే వచ్చింది. ఏ ట్విట్టర్ ఓపెన్ చేసినా, ఏ ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ని పెద్ద ఎత్తున తిడతా ఉన్నారు. మేము కాదు, నువ్వు నెల్లూరు నగరంలోకి వస్తే నీ కార్యకర్తలే నీ మీద తిరగబడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా నోరు పారేసుకోకుండా ఇప్పటికైనా నోరు పారేసుకోకుండా ఈ ఇద్దరు నాయకులు నారాయణ గారి జోలికి రాకుండా ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నారాయణ గారి జోలికి వస్తే ఎంతకైనా ఎంతకైనా వెనకాడేది లేదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేస్తా ఉంది తెలుగు యువత.